Sir good evening sir.
Good evening sir.
Sir sir మీరు ల్యాండ్ వీడియో తీసి నా వాట్సాప్కి ఫార్వర్డ్ చేశారు.
అవును సార్.
మీరేనా సార్ ల్యాండ్ ఓనరు?
అవునండి.
ఓకే, ల్యాండ్ ఓనర్ మీరే.
హ్మ్.
సార్ ఈ ల్యాండ్ టోటల్ మొత్తం ఎన్ని ఎకరాలు సార్ ఇది?
రెండు ఎకరాలండి.
రెండు ఎకరాలు ఒకటే బిట్టా లేదా విడివిడిగా ఉందా సార్?
ఒకటే బిట్టండి.
రెండు ఎకరాలు ఒకటే బిట్ ఉంది.
ఒకటే బిట్టండి.
ఈ land tar road facing sir?
Tar road facing అండి మొత్తం.
మొత్తం అదే మీరు వీడియోలో కనిపించింది క్లారిటీగా.
అవునండి.
టోటల్ మొత్తం తార్ రోడ్ ఫేసింగే.
అవును.
సార్ ఈ ల్యాండ్ మీరు కొన్నారా లేక మీ పిత్రార్జితం అండి?
మా నాన్నగారు కొన్నారు. అది నాకు వచ్చిందండి. నేను రిజిస్టర్ చేయించుకున్నాను మా నాన్నగారి దగ్గర నుంచి.
ఓకే ఓకే, మీ నాన్నగారు కొన్నారు, మీ నాన్నగారు నుంచి మీరు రిజిస్ట్రేషన్ చేయించుకున్నారు.
నేను రిజిస్ట్రేషన్ చేయించుకున్నాను. చేయించుకుని కూడా పదేళ్ళు అవుతుంది.
మీరు రిజిస్ట్రేషన్ చేయించుకుని పది సంవత్సరాలు అవుతుంది ల్యాండ్ కొని కూడా.
పది సంవత్సరాలు. అవునండి.
ఓకే, డాక్యుమెంట్ పరంగా అయితే ఎటువంటి ఇబ్బంది అయినా సార్?
ఏం లేదండి.
సార్ ఈ రెండు ఎకరాలకి పాస్బుక్ ఉందండి?
ఉందండి.
రెండు ఎకరాలకి పాస్బుక్ ఉంది.
అంటే ఎకరం అరవై సెంట్లకే పాస్‌బుక్ ఉంటదండి.
ఒక ఎకరం అరవై సెంట్లకి పాస్బుక్లు ఉంది.
పాస్‌బుక్ ఉంటది.
మిగతా నలభై సెంట్లు సార్?
అసైన్‌మెంట్ భూమండి.
మిగతా నలభై సెంట్లు అసైన్మెంట్ భూమి.
అవునండి.
ఇప్పుడు ఈ ఆయన అసైన్మెంట్ ల్యాండ్ కూడా ఆన్లైన్ ఎక్కువ ఉందా?
ఆన్‌లైన్ ఎక్కలేదండి.
ఓకే, అంటే ఓకే అంటే మీరు ఎందుకు నా అంటే నేను దయచేసి వేరే విధంగా అనుకోవద్దు, అంటే మన సబ్స్క్రైబర్స్కి అర్థం కావాలి కదా, అంటే మీరు ఎందుకు ఎక్కించుకోలేదు?
ఎక్కించుకుంటే అవుతదండి. ఆ! ఆ! అవునవును. అవునండి. అంటే ఫస్ట్ నుంచి అలా ఎక్కి వదిలేసుంది. నేను కూడా అలా వదిలేసానండి.
ఓకే, అంటే మీరే
అంటే మన అంటే దీనికి సరిహద్దులు ఎవరు లేరండి.
అంటే అంటే అర్థం కాల.
అంటే సరిహద్దులంటే ఒకవైపు మెయిన్ రోడ్డండి. ఒకవైపు పంట కాలవ. రెండు వైపులు బోది.
ఓకే,
ఆహ్, మూడు మూడు వైపులా కాలవండి. ఒకవైపు రోడ్డు. అంటే స ఇంకా సరిహద్దు రైతులెవరు లేరు మనకి.
సార్
ఇంకా ఎవరు ఆక్రమించినేది లేదు కదా! అని మన హ్యాండోవర్‌లోనే ఉండిపోయిందలా.
ఓకే. ఇప్పుడు ఆ వీడియోలో ఇప్పుడు సరే ఓకే, ఈ రెండు ఎకరాలకి చుట్టూ ఫెన్సింగ్ ఉందండి.
ఆ! చుట్టూ ఫెన్సింగ్ ఉందండి.
ఇప్పుడు నలభై సెంట్లు ల్యాండ్ ఉంది కదా, ఆ నలభై సెంట్లు ఎప్పటి నుంచి ఉంది మీ హ్యాండర్లో?
అబ్బో! మా తాతల ముత్తాతల నుంచి ఉందండి అది.
ఓకే, ఇప్పుడు ఎకరము అరవై సెంట్లు మటుకు ఆన్లైన్ ఎక్కువ ఉంది, పాస్ పుస్తకాలు ఉంది.
ఆ! ఆన్‌లైన్ అప్పుడు. అవును.
ఈ మిగతా నలభై సెంట్లు మటుకు మీ తాతల ముత్తాతల కాడి నుంచి ఉంది.
ఆ! ఉందండి.
అంటే దాదాపు ఒక యాభై సంవత్సరాల నుంచి మీ హ్యాండర్లో ఉంది, అంతే కదా సార్?
ఆ! అవునండి. అవునండి.
కానీ మీరైతే ఆన్లైన్ ఎక్కించుకోలేదు.
ఎక్కించుకోలేదండి.
అంటే నాకు తెలియక ఎక్కించుకోవచ్చు, నాకు అంటే ఇది ఎక్కించుకోవచ్చు కదా సార్ మామూలుగా ఎన్ని రోజుల నుంచి?
ఆ! ఎక్కించుకోవచ్చు. ఎక్కించుకోవచ్చు. కానీ దానికి లోన్‌లు ఇలాంటివి ఏమి రావన్నారు.
ఆహా, అందుకని మీరు ఎక్కించుకోవాలి. అదే ఈ ఎంఆర్ఓ విఆర్ఓ గారికి ఎంత కొంత డబ్బులు ఇవ్వాలా?
ఆ! ఎక్కించుకోలేదని. ఆ! డబ్బులియ్యాలి. ఇయన్నీ రిస్కులెందుకు ఎక్కించుకున్నా దాని మీద లోన్‌లు రావన్నారు.
ఎక్కించుకున్నా కానీ ఆన్లైన్ దాని మీద లోన్ రాదు కాబట్టి ఇంకెందుకు ఎక్కించుకోవడం అని చెప్పేసి ఇప్పుడు సార్ ఆ వీడియోలో ఒక చెరువు లాగా ఉంది, అది ఏంటి సార్ ఆ చెరువు అది?
<chuckles> అవునండి. అవునండి. ఆ! మన ఈ ఫామ్‌లోనే చెరువు కూడా ఉందండి. రెండు చెరువులున్నాయండి.
అంటే అంటే ఈ ఆ రెండు చెరువులు ఎంత ల్యాండ్ లో ఉంటది?
ఆహ్, ఒక చెరువొచ్చేటప్పటికి ఇరవై సెంట్లు ఉంటదండి.
ఒక సె- ఒక చెరువు వచ్చేటప్పటికి నలభై సెంట్ల దాకా ఉంటదండి.
టోటల్ మొత్తం అరవై సెంట్లు.
అరవై సెంట్లు చెరువు ఉంటదండి.
అంటే నాకు తెలియక అడుగుతా, చెరువులు ఎందుకు పెట్టారండి మీరు అక్కడ?
చెరువులు అంటే ఇది డైరీ ఫామ్ అండి ఒకప్పుడు.
ఒకప్పుడు డైరీ ఫామ్, ఒకప్పుడు.
ఆ, అవునండి, అవును. అంటే ఒక ఫైవ్ ఇయర్స్ బ్యాక్ వరకు రన్నింగ్ లో ఉంది డైరీ ఫామ్. ఆ పశువులు నీళ్లు తాగటానికి, కాసేపు పడుకోవటానికి అని నేను చెరువులు తవ్వించానండి.
ఓకే, అర్థమే సార్. నీళ్ళు తాగడానికి, చల్లగా పండుకోవడానికి.
అవును. ఆ, పడుకోవటానికి.
టోటల్ గా అయితే అరవై సెంట్లు వచ్చేలోపు ఒక చెరువు లాగా రెండు చెరువులు వచ్చారు.
ఆ రెండు గుంటలు తవ్వించానండి. వాస్తు ప్రకారం ఒకటిను, మామూలుగా పడుకోవటానికి ఇలాంటివన్నీ ఒకటి.
అంటే ఓకే, ఇప్పుడు ఈ అరవై సెంట్లుది అసైన్మెంట్ ల్యాండ్ ఉంది, రిజిస్ట్రేషన్ ల్యాండ్ లో చెరువు తవ్వించారు?
రిజిస్ట్రేషన్ ల్యాండ్ లోనే ఉన్నాయండి రెండును.
రిజిస్ట్రేషన్ ల్యాండ్ లో ఉన్నాయి.
అవునండి.
సో ఇప్పుడు ఈ అసైన్మెంట్ ల్యాండ్ మధ్యలో వస్తుందా లేదా ఒక సైడ్ కి ఎట్లా వస్తుందా సార్?
ఒ- ఒక పక్క ఉంటదండి.
ఒక పక్కకు ఉంటది.
ఒక పక్కకు ఉంటది.
ఓకే, సో ఇదైతే యాభై సంవత్సరాల నుంచి ఉంది కాబట్టి మీకు ఎటువంటి ఏ ఇబ్బంది ఏం లేదు.
ఇబ్బంది ఏం లేదండి.
ఇప్పుడు సపోజ్ రేపు ఉదయం ఉదాహరణకి నేను కొంటానండి ఆ ల్యాండ్, నాకేమైనా ఇబ్బంది అవుతుందా?
ఉమ్, ఉమ్. ఎవరికి ఇబ్బంది ఉండదండి.
ఎందుకు ఇబ్బంది ఉండదు అంటారు మామూలుగా అడుగుతున్నాను.
ఎందుకనంటే దా- అంటే దానికి సరహద్దులు ఎవరూ లేరుగా.
ఆహా, ఓకే.
ఆ, దాన్ని క్వశ్చన్ చేసేవాళ్ళు ఎవరు లేరు.
ఓకే, అదే సార్ క్వశ్చన్స్ చేసేవాళ్ళు, అదే ఇది అని క్వశ్చన్స్ చేసేవాళ్ళు అంటే ఇక ఎవరు లేరు అక్కడ.
ఎవరు లేరు. ఆ, అది అలా క్వశ్చన్ చేస్తే ఊర్లో సగం ఆస్తులు ఉండవు. <laughs> అంతే కదా.
అవునా?
ప్రతి పల్లెటూరు అన్నాక ప్రతి ఇంటికి ఒక కొంత పోరంబాకు ఉంటది.
ఎస్, కరెక్టే సార్, మంచి మాట చెప్పారు సార్.
ఆ. <laughs>
ఇప్పుడు ఇప్పుడు డైరీ ఫామ్ ప్రజెంట్ రన్నింగ్ లో ఉందా లేదా?
ప్రజెంట్ కోళ్ళ ఫామ్ రన్నింగ్ లో ఉంది కానీ డైరీ ఫామ్ రన్నింగ్ లో లేదండి.
ఓకే సార్, అంటే ఇప్పుడు డైరీ ఫామ్ అనేది మొత్తం ఎన్ని రూములు ఉన్నాయి? ఆ రూములు కూడా చాలా ఉన్నట్టుంది ఆ వీడియోలో.
మొత్తం ఒక నూట యాభై గేదెలు కట్టేసుకోవచ్చండి.
నూట యాభై వరకు గేదెలు కట్టేసుకుంటే షెడ్ ఉంది, షెడ్ ఉంది.
గేదెలు కట్టేసుకోవచ్చు. ఆ ఉంది, ఉంది.
ఓకే, ఇప్పుడు షెడ్ తీసి అది ప్రజెంట్ షెడ్ అవుతుంది కానీ గేదెలు అయితే లేవు.
మా గేదెలు అయితే లేవండి.
ఇప్పుడు మరి ఆ షెడ్ లో ప్రజెంట్ ఏమున్నాయి సార్?
కోళ్ళు అండి.
ఓకే, ఎన్ని కోళ్ళు ఉన్నాయి సార్?
ఉంటాయండి, పందెం కోళ్ళు కదా ఇవి.
మొత్తం మీయేనా సార్ లేకపోతే వేరే వాళ్ళు?
ఆ మాయేనండి, రెండు వేల కోళ్ళు దాకా ఉంటాయి.
ఈ రెండు వేల కోళ్ళు మీరే మెయింటైన్ చేస్తున్నారు?
మేమే మెయింటైన్ చేసుకుంటున్నామండి.
అదే సార్, అంటే లీజుకి అలా ఏమేమి ఇవ్వాలా మీరు?
ఆ, అవునండి.
Okay okay sir. Sir ఇప్పుడు ఈ ల్యాండ్ చుట్టూ ఫెన్సింగ్ ఉంది, మెయిన్ గేట్ ఉంది,
చుట్టూ ఫెన్సింగ్ అండి. మెయిన్ గేట్ ఉంది, కరెంట్ ఉంది.
ట్రాన్స్ఫార్మర్ ఉందా సార్?
ఆ, ట్రాన్స్ఫార్మర్ అవసరం లేదండి మాకు.
ఎందుకని సార్?
మాకు ట్వంటీ ఫోర్ అవర్స్ కరెంట్ అండి.
ఆహా, ట్వంటీ ఫోర్ అవర్స్ కరెంట్ కాబట్టి మీకు ట్రాన్స్ఫర్ అవసరం లేదు.
ఆ, ట్రాన్స్ఫార్మర్ అవసరం లేదు. పక్క నుంచి లెవెన్ కేవీ వెళ్తుంది మాకు.
ఓకే, బోర్ బోర్లు ఉన్నాయి సార్ మన ల్యాండ్లో?
బోర్లు రెండు రెండు బోర్లు ఉన్నాయండి.
ఎన్ని ఇంచులు వస్తుంది సార్ వాటర్?
ఓ- ఒక బోర్ అయితే రెండున్నర ఇంచులు వస్తుందండి. ఒక ఒక బోర్ ఏమో ఇంచు వస్తుందండి.
ఒక బోరు రెండు రెండున్నర వస్తుంది,
రెండున్నర వస్తుందండి, పెద్ద బోర్ అది.
ఒకటైతే ఒకటే వస్తుంది
ఆ ఒక ఒక ఇంచు వస్తుందండి. అది ఇప్పుడు వాడుకో వాడుకోవటానికి.
వాడుకోవడానికి. ఓకే సార్, టోటల్ అయితే వాటర్కి అయితే ఇబ్బంది ఏం లేదు.
ఉమ్. స్వీట్ వాటర్ ఇబ్బంది ఏం లేదండి.
ఓకే సార్, ఇప్పుడు సార్ మీరేమన్నా ఈ ల్యాండ్ మీద క్రాప్ లోన్ అలాంటివి ఏమైనా తీసుకున్నారా సార్?
క్రాప్ లోన్ తీసుకున్నానండి.
ఎంత తీసుకున్నారు సార్?
ఆ, పది లక్షలు తీసుకున్నానండి.
క్రాప్ లోన్ పది లక్షల వరకు తీసుకున్నారు.
ఆ, అంటే ఎల్టీ ఇది కర్షక మిత్ర తీసుకున్నాను.
ఓకే ఓకే, ఇప్పుడు సపోజ్ నేను ఇప్పుడు మీ ల్యాండ్కి తీసుకున్నాను అనుకోండి, ఇప్పుడు ఎట్లా అది మీ లోన్ పరిస్థితి ఏంటి సార్?
ఉమ్.
మేము లోన్ కట్టి మీకు హ్యాండ్ ఓవర్ చేస్తాం.
ఓకే ఓకే, మీరు ఆ ల్యాండ్ కట్టి మా హ్యాండ్ ఓవర్ చేస్తారు.
అవునండి.
అంతే సార్. అంటే ఇప్పుడు అగ్రిమెంట్ పెట్టుకుంటే రిజిస్ట్రేషన్ టైంకి
మొత్తం అంతా మీకు క్లియర్ చేసి ఇస్తాం.
క్లియర్ చేసి మీరు మాకు మీరు మాకు చేస్తారు.
అవును సార్.
అంతే కదా సార్?
అవునండి.
Okay okay. So ఇప్పుడు సపోజ్ అంటే మేము తీసుకున్నా కానీ మాకైనా ఒక టెన్ ల్యాక్స్ వరకు లోన్ వస్తుంది.
హ్మ్. ఆ! వస్తదండి.
ఇంకా ఎక్కువ వస్తుందా?
ఆ! ఇంకా ఎక్కువ వస్తదండి.
కావాలంటే ఎక్కువ తీసుకోవచ్చు మేము.
ఆ! నేను పదే తీసుకున్నాను. ఇవాళ ఎకరానికే పది లక్షలు ఇస్తున్నారుగా.
ఓకే మా ఓకే, మార్ట్గేజ్ చేసుకుంటే ఇంకా ఎక్కువ వస్తుంది కదా సార్?
ఇంకా ఎక్కువ వస్తదండి. మీరు మార్ట్‌గేజ్ చేసుకుంటే ఆహ్, దాదాపుగా ఒక ఇరవై లక్షల పైన వస్తది.
అదే మార్ట్గేజ్ చేసుకుంటే ఒక ఇరవై లక్షల పైనే వస్తుంది మనకి.
హ్మ్. పైనే వస్తది. ఇంకెక్కువే రావచ్చు. నేను దాని మీద అంత అవగాహన లేదు నాకు.
ఓకే సార్. అంటే ఇప్పుడు ప్రజెంట్ అయితే మటుకు రెండు వేల కోళ్ళు రన్నింగ్ లో ఉన్నాయి.
హ్మ్. రెండు వేల కోళ్ళు రన్నింగ్‌లో ఉన్నాయండి. ఒక ఇరవై, ఇరవై ఐదు చ మామిడి చెట్లున్నాయండి.
ఇరవై మామిడి చెట్లు ఇరవై.
మామిడి చెట్లు ఆల్రెడీ కాస్తున్నాయి.
ఉమ్,
జీడి మామిడియి ఒక ఐదున్నాయి.
ఉమ్,
సపోటాయి ఒక పది పది ప పది సపోటా చెట్లున్నాయి.
ఉమ్,
అరటి చెట్లున్నాయి. కొబ్బరి చెట్లున్నాయి. <chuckles> అన్నీ ఆల్ ఫ్రూట్స్ ఉన్నాయి.
ఉమ్,
జామ చెట్లున్నాయి.
ఉమ్, ఉమ్.
ఆ!
వీడియో చూశానండి, చాలా బాగుందండి.
<chuckles>
ఎందుకంటే ఆ లోపల చుట్టూ ఫెన్సింగ్ ఉంది, మెయిన్ గేట్ ఉంది, ఉమ్, లోపల అన్ని చెట్లు ఉన్నవి.
ఆ! చుట్టూ ఫెన్సింగ్ అవునండి.
ఉమ్, ఎవరన్నా ఎక్కడి నుంచి హైదరాబాద్ నుంచి బెంగళూరు వచ్చి so two days farm house లాగా ఎవరన్నా ఉండొచ్చు.
హ్మ్.
ఉమ్,
హాయిగా బ్రహ్మాండంగా ఉంచ ఉండొచ్చండి.
బాగా చెట్లు బాగా చల్లగా ఉంది.
రెండు రూములున్నాయండి.
అంటే ఈ రెండు రూములు దేనికి యూజ్ చేస్తారు సార్ మీరు?
మేము పౌల్ట్రీలోకి ఒకటి ఆఫీస్ రూమండి.
ఆ, ఆఫీస్ రూమ్ ఒకటి.
ఒ ఆ! ఒకటేమో మిషనరీ.
మిషనరీ అంటే సార్?
అంటే హ్యాచరీ. గుడ్లు హ్యాచరీ.
ఫ్యాక్టరీ అంటే గుడ్లు.
ఆ! గుడ్లు పొదిగిచ్చే మిషన్.
ఆహా, ఓకే ఓకే. ఆ.
హ్మ్. అది ఆ!
ఒకటి మటుకు ఆఫీస్ రూమ్ ఉంది.
ఒకటి మాత్రం ఆఫీస్ రూమండి.
ఇప్పుడు ఆఫీస్ రూమ్ లో ఏసీ ఎంత ఉంటుంది సార్?
ఏసీ లేదండి. ఎందుకంటే ఇక్కడ ఏసీ పెట్టాల్సినంత అవసరం పడలా ఇంకా.
ప్రజెంట్ మీరు
ఇవ అన్ని చెట్లే కాబట్టి చల్లగా ఉంటది.
అదే చ- అంత చ- చెట్లు ఉన్నాయి కాబట్టి.
ఊటీలాగా ఉంటదండి.
ఉహుం, అవునా? <laughs> ఓకే ఓకే ఓకే.
<laughs> ఆ!
ఉమ్. సరే సరే, డాక్యుమెంట్ పరంగా అయితే ఎటువంటి ఇబ్బంది ఏం లేదు.
అది సార్. ఎటువంటి ఇబ్బంది లేదు.
అంటే మీరు లోన్ తీసుకున్నారు కాబట్టి టెన్ లాక్స్ వాళ్ళు ఎవరికి ఇవ్వరు కదా, డాక్యుమెంట్ బాగుంటూనే ఇస్తారు.
అవును. అవునండి.
అంటే మనకి టోటల్ గా అయితే ఒక ఎకరం అరవై సెంట్లకి లోన్ ఇస్తారు, అంతే కదా సార్?
హ్మ్. అవునండి. అవునండి.
ఈ ఈ నలభై సెంట్లు మటుకు మనకి లోన్ ఇవ్వరు. సో ఇది ఎప్పటి నుంచో ఉన్నది కాబట్టి దాన్ని దాన్ని ఎవరు కదిలించే వాళ్ళు లేరు.
ఇవ్వరు. ఆల్ ఆల్రెడీ చుట్టూ ఫెన్సింగ్ కూడా ఏసేసుంది దానికి కూడా.
ఆహా, ఈ ఫెన్సింగ్ వేసి ఎన్ని సంవత్సరాలు అవుతుంది సార్?
ఫెన్సింగ్ ఏసి కూడా దాదాపుగా పదేళ్ళు అయిపోతుందండి.
ఓకే, అట్టయితే మిమ్మల్ని కదిలించే వాళ్ళు లేరు అలా ఇంటికి. ఇంకా
ఆ! పదేళ్ళు అయిపోతుంది.
ఫెన్సింగ్ వేసి కూడా పది సంవత్సరాలు అవుతుంది.
ఆ! అవుతుంది.
Okay, very good sir. Sir ఇప్పుడు సార్ ఇప్పుడు మీరే హోల్సేల్ గా ఈ గుడ్లు అయినా అమ్ముతుంటారా? కో- కోళ్ళు అయితే మొత్తం కోళ్ళు కూడా మీరు అమ్ముతుంటారు కావాలంటే?
అవునండి. ఆ! అవునండి. మేమే అమ్ముతామండి.
మ్మ్హ్మ్. సార్ ఇప్పుడు ఈ ల్యాండ్ వచ్చేలోపు నేల సాయిల్ ఎలా ఉంటది?
హ్మ్. సాయిలొచ్చేటప్పటికి ఇసుక సాయిలండి.
ఇసుక సాయిలు.
ఇసుక సాయిలు.
ఓకే, ఇప్పుడు ఇంకా అక్కడ ఏమేమి పంటలు వేసుకుంటారు సార్? అదర్ పంటలు ఏమేమి వేస్తుంటారు మామూలుగా?
ఇక్కడ ఏది ఏదైనా పండుద్దండి ఇక్కడ మాకు.
ఏమి ఏదైనా కా- కానీ మీరైతే ఏమి వేయరు, ఎందుకంటే ఇంకా ఉన్నవి.
మేము అవును. మేమేమి వేయమండి. అంటే ఏస్తాం.
ఉమ్, ఉమ్.
వర్షాకాలం అంతా కూరగాయలేత్తాం.
ఉహుం, కూరగాయలు కూడా వేస్తారు. ఓకే.
ఆ! కూరగాయలేస్తాం. మిగతా ప్లేసుల్లో ఏంటంటే ఈ సజ్జలు, రాగులు ఇలాంటివి చల్లుతాం.
ఉమ్.
అయి కోళ్ళు తినాలి కదా!
అంతే కదా సార్, అవునవును, అందువలన.
ఆ! కోళ్ళకి కూడా మేత కావాలని అయి చల్లుతాం, బాగా పండుద్ది.
ఆ,
ఆ! ఇంక కూరగాయలు ఇంకంతా మిగతా వర్షాకాలం అంతా కూరగాయలు పండిస్తాం.
ఓకే ఓకే సార్.
ఇంటి అవసరాల కోసం. ఇంటి అవసరాలు, మా అవసరాలు, మా ఫ్రెండ్స్ అవసరాలకి.
అర్థం అర్థమైంది సార్.
అమ్మటం అయితే జరగలేదు.
ఆ, అదే సార్, అక్కడ పండించుకొని మీ ఫ్రెండ్స్ మీరు అంతా తీసుకుంటూ ఉంటుంటారు.
ఆ! <chuckles> ఆ! అంతా తీసుకుంటామండి. హ్మ్.
ఓకే సార్, ఇప్పుడు ఈ ల్యాండ్ వచ్చేలోపు ఏ జిల్లా వస్తుంది సార్?
కృష్ణా జిల్లా అండి.
కృష్ణా జిల్లా. అంటే ఇప్పుడు ఎన్టీఆర్ జిల్లాలోకి మార్చారనుకుంటా.
హ్మ్. ఆ! కాదండి. ఇది కృష్ణా జిల్లానే.
కృష్ణా
ఎన్‌టీఆర్ జిల్లా కాదు.
కృష్ణా జిల్లానే.
ఆ! కృష్ణా జిల్లానే.
ఓకే సార్, అంటే అప్పుడు మా- మార్చలేదా?
హ్మ్. అంటే కృష్ణా జిల్లాని సగం ఎన్‌టీఆర్ జిల్లా చేశారు.
ఆహా, సగం ఎన్టీఆర్ చేశారా?
అవును. మేము కృష్ణా జిల్లాలో ఉన్నాం.
ఓకే. అచ్చా అచ్చా, అర్థమే అర్థమే సార్. టోటల్గా అయితే ఇది ఒకప్పుడు టోటల్ మొత్తం కృష్ణా జిల్లానే, ఇప్పుడు సగం ఎన్టీఆర్ సగం కృష్ణా చేశారు ఇప్పుడు.
హ్మ్. అవును. చేశారు.
అంటే మీరు పాత కృష్ణా జిల్లాలోనే ఉన్నారు.
మేము పాత కృష్ణా జిల్లాలో ఉన్నాం.
ఓకే, మండలం మీద వస్తుంది సార్?
పెడన మండలం అండి.
పెడన మండలం.
అవునండి.
ఈ ల్యాండ్ ఏ విలేజ్ కింద వస్తుంది సార్?
కూడూరు.
Sorry sir?
కు కూడూరు.
Koduru.
ఆ!
Okay sir, ఇప్పుడు ఏ ఏ సిటీ దగ్గర వస్తుంది మన ఈ ల్యాండ్కి సిటీ?
పె పెడనండి.
పెడ పెడ ఎన్ని కిలోమీటర్ ఉంటుంది సార్?
నాలుగు కిలోమీటర్లండి.
పెడ మండలము, పెడ సిటీ?
పె పెడన మండలం.
పెడ మండలం ఉంది, సిటీ ఉంది కాబట్టి
హ్మ్. పెడన సిటీ కూడా, సిటీను పె మండలం రెండదే.
మండలము. సో ఆ నుంచి మన ల్యాండ్కి నాలుగు కేఎం వస్తుంది.
నాలుగు కిలోమీటర్లు.
ఓకే, ఇప్పుడు ఇంకా ఏమేమి ఉన్నాయి ఇక్కడ సిటీ సార్ దగ్గరలో? ఇంకా ఇంకొక ఇరవై ముప్పై కిలోమీటర్ అట్లా.
ఓహ్! గుడివాడండి.
గుడివాడ ఎన్ని కిలోమీటర్స్ వస్తుంది సార్?
ఇరవై ఆరు.
గుడివాడ ఇరవై ఆరు వస్తుంది అంతేనా?
అవునండి.
ఓకే, గుడివాడ ఇరవై ఆరు వస్తుంది.
మచి మచిలీపట్నం పద్నాలుగు.
మచి అంటే మచిలీపట్నం ఇంకా దగ్గర వస్తుంది, బందర్.
ఆ!
మచిలీపట్నం ఇంకా దగ్గర వస్తుంది. ఓకే, మచిలీపట్నం
ఆ! మంగినపూడి బీచ్ పదహారు.
ఉమ్, బీచ్ పదహారు.
అవునండి.
Okay sir.
Highway వచ్చి కిలోమీటర్న్నర.
ఏ హైవే సార్ ఇది?
ఈ మచిలీపట్నము టు ఆహ్, గుడివాడ
గుడివాడ.
హైవే ఉంది కదా!
ఆ, అవును సార్. ఉమ్,
అది ఒక కిలోమీటరు.
ఒక కిలోమీటర్. Okay sir. ఉమ్,
అవునండి. ఏం ప్లస్సు ఆహ్, తిరుపతి ఒంగోలు హైవేకిను, నరసరాపురం హైవేకి వచ్చేటప్పటికి రెండు కిలోమీటర్లండి.
రెండు కిలోమీటర్ వస్తుంది.
అవునండి.
ఓకే సార్, ఇప్పుడు నేను ఇప్పుడు మన ఇప్పుడు ఇది మన ఛానల్ అప్లోడ్ చేస్తున్నాము.
హ్మ్.
మనం నేను డైరెక్ట్గా మీకు కస్టమర్ నెంబర్ ఇస్తే డైరెక్ట్ పార్టీకి మీరే చూపిస్తారు కదా ల్యాండ్?
చూపిస్తానండి.
ఓకే, నేనే రావాలంటారా?
హ్మ్. నేను ఆళ్ళొచ్చినా చూపిస్తాను.
ఓకే, అదేలే, నేను వచ్చినా ఇబ్బంది లేదు, లేదా వాళ్ళ నెంబర్ ఇచ్చినా డైరెక్ట్ ఎందుకంటే ఓకే సార్, ఇబ్బంది ఆ, అది అంటే అడగాలి కదా సార్.
మీరొచ్చినా ఇబ్బంది లేదు. వాళ్ళొచ్చినా ఇబ్బంది లేదు. ఎవరొచ్చినా చూపిస్తా.
ఉం?
అవునవును.
ఓకే సార్, ఇప్పుడు ఒక ఎకరం కాస్ట్ ఎంత చెప్తున్నారు సార్?
అంటే మేము దీన్ని రౌండ్గా ఇద్దామనండి, ఒకటే బల్క్గా.
ఓకే, బల్క్ అంటే ఓకే,
బల్క్ కోటి తొంభై చెప్తున్నామండి.
ఒక కోటి తొంభై లక్షలు చెప్తున్నారు.
అవునండి.
సార్. అంటే ఇప్పుడు ఒక కోటి తొంభై అంటే ఇది టోటల్ ఏదైతే మొత్తం టోటల్ అయితే ఒక ఒక కోటి తొంభై లక్షలు చెప్తున్నారు.
అవునండి.
సార్ ఫైనల్ రేటా లేదా కూర్చుంటే మాట్లాడదామంటారా సార్?
కూర్చుంటే మాట్లాడొచ్చండి.
అదే మీరైతే ఒకటి తొంభై చెప్తున్నారు, కూర్చుంటే మాట్లాడదామంటారు, అంతేనా సార్?
అవునండి, మాట్లాడదాం. అవును sir.
Okay, thank you sir, thank you very much.
Okay sir, okay, thank you.
Please subscribe, subscribe.